తొంభై కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్తో సంప్రదించండి నమస్కారం నేను మీ కల్పన రాఘవేందర్ని న్యూస్లో మీడియాలో నా గురించి నా భర్త గురించి ఒక తప్పైన ఒక విషయం సర్కులేట్ అవుతుంది దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హ్యావ్ టు సే ఐఎమ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఈ ఏజ్లో నేను పిహెచ్డి చేస్తున్నాను ఎల్ఎల్బి చదువుకుంటున్నాను అన్నీ మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్ వల్ల సో చాలా విషయాలు చేస్తున్నాను అండ్ ఫర్ టుడేస్ మ్యూజికల్ ఇండస్ట్రీ ఐఎమ్ ట్రై టు అప్డేట్ మై సెల్ఫ్ ఐఎమ్ ట్రై టు డూ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కాన్సర్ట్స్ ఇవి అన్ని స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్ర పడట్లేదు చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను సో డాక్టర్ దగ్గర ఇన్సోమ్నియా ఇష్యూస్కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్ ఆ పర్టిక్యులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ పొజిషన్కి స్టేట్కి వెళ్ళిపోయాను కానీ మా హస్బెండ్ నేను మీ ముందు ఇట్లా జీవించి మళ్ళీ నేను మాట్లాడుతున్నానంటే ఏకైక కారణం మా హస్బెండ్ పడే కష్టం ఆయన నన్ను కాపాడడానికి ద రైట్ టైం హీ టుక్ ది హెల్ప్ ఆఫ్ ద పోలీస్ హీ ఇమ్మీడియట్లీ ఇన్ఫార్మ్ టు దెమ్ అండ్ ద మీడియా పీపుల్ అండ్ దే రియలీ రెస్క్యూడ్ మీ ఐ షుడ్ సే అండ్ నా ప్లీజ్ డోంట్ ట్రస్ట్ ఎనీ రాంగ్ న్యూస్ అండి నాకు పర్సనల్ ఇష్యూస్ ఏం లేదు దేవుడు దయ వల్ల ద బెస్ట్ థింగ్ దట్ హాస్ హ్యాపన్ టు మీ ఇస్ మై హస్బెండ్ ప్రసాద్ ప్రభాకర్ ఐఎమ్ సో బ్లెస్సడ్ టు హ్యావ్ హిమ్ ఇన్ మై లైఫ్ అండ్ ద బెస్ట్ థింగ్ నెక్స్ట్ బెస్ట్ థింగ్ ఇస్ మై డాటర్ దయాప్రసాద్ నాకు అసలు ఏం పర్సనల్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఏం లేదండి దేవుడి దయవాళ్ళు చాలా మంచిగా హ్యాపీగా ఉన్నాను మా ఫ్యామిలీ చక్కగా ఉన్నారు ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల మళ్ళీ కొంచెం ఇబ్బంది అయిపోయింది మళ్ళీ పాడడానికి మిమ్మల్ని సంతోష పెట్టడానికి ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఐమ్ జస్ట్ త్వరలోనే నేను నార్మల్కి వచ్చేస్తాను మీరందరూ నా కోసం ఎదురు చూస్తుంటారు అండ్ ఐ రియలీ హ్యావ్ టు థ్యాంక్ ద మీడియా పీపుల్ అండ్ ముఖ్యంగా పోలీస్ వాళ్ళు అండ్ వ్యూవర్స్ అందరూ అండ్ ఆల్సో ఫ్రమ్ ద మ్యూజిక్ ఫ్రెటానిటీ మా కొలీగ్స్ కానీ మా సీనియర్స్ కానీ మా జూనియర్స్ కానీ ఎంతోమంది మీ అందరూ ప్రేమని మీరు నా మీద చూపించిన ఆ ప్రేమ ఆ కన్సర్న్ నేను ఎప్పటికీ నేను మర్చిపోను ఐఎమ్ సో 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 గ్రేట్ఫుల్ టు ఆల్ ద లవ్ అండ్ సపోర్ట్ యూ పీపుల్ గేవ్ టు మీ అండ్ మై ఫ్యామిలీ నమస్కారం నేను మీ కల్పన రాఘవేందర్ని న్యూస్లో మీడియాలో నా గురించి నా భర్త గురించి ఒక తప్పైన ఒక విషయం సర్కులేట్ అవుతుంది దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హ్యావ్ టు సే ఐఎమ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఈ ఏజ్లో నేను పిహెచ్డి చేస్తున్నాను ఎల్ఎల్బి చదువుకుంటున్నాను అన్నీ మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్ వల్ల సో చాలా విషయాలు చేస్తున్నాను అండ్ ఫర్ టుడేస్ మ్యూజికల్ ఇండస్ట్రీ ఐమ్ ట్రై టు అప్డేట్ మై సెల్ఫ్ ఐఎమ్ ట్రాయింగ్ టు డూ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కాన్సర్ట్స్ ఇవి అన్ని స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్ర పడట్లేదు చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను సో డాక్టర్ దగ్గర ఇన్సోమియా ఇష్యూస్కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్ ఆ పర్టికులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ పొజిషన్కి స్టేట్కి వెళ్ళిపోయాను కానీ మా హస్బెండ్ నేను మీ ముందు ఇట్లా జీవించి మళ్ళీ నేను మాట్లాడుతున్నానంటే ఏకైక కారణం మా హస్బెండ్ పడే కష్టం ఆయన నన్ను కాపాడడానికి ద రైట్ టైం హీ టుక్ ది హెల్ప్ ఆఫ్ ద పోలీస్ హీ ఇమ్మీడియట్లీ ఇన్ఫార్మ్ టు దెమ్ అండ్ ద మీడియా పీపుల్ అండ్ దే రియలీ రెస్క్యూడ్ మీ ఐ షుడ్ సే అండ్ నా ప్లీజ్ డోంట్ ట్రస్ట్ ఎనీ రాంగ్ న్యూస్ అండి నాకు పర్సనల్ ఇష్యూస్ ఏం లేదు దేవుడు దయ వల్ల ద బెస్ట్ థింగ్ దట్ హాజ్ హ్యాపెన్ టు మీ ఇస్ మై హస్బెండ్ ప్రసాద్ ప్రభాకర్ ఐఎమ్ సో బ్లెస్డ్ టు హావ్ హెమ్ ఇన్ మై లైఫ్ అండ్ ద బెస్ట్ థింగ్ నెక్స్ట్ బెస్ట్ థింగ్ ఇస్ మై డాటర్ దయాప్రసాద్ నాకు అసలు ఏం పర్సనల్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఏం లేదండి దేవుడు దయవుల్లో చాలా మంచిగా హ్యాపీగా ఉన్నాను మా ఫ్యామిలీ చక్కగా ఉన్నారు ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల మళ్ళీ కొంచెం ఇబ్బంది అయిపోయింది మళ్ళీ పాడడానికి మిమ్మల్ని సంతోష పెట్టడానికి ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఐఎమ్ జస్ట్ త్వరలోనే నేను నార్మల్కి వచ్చేస్తాను మీరందరూ నా కోసం ఎదురు చూస్తుంటారు అండ్ ఐ రియలీ హ్యావ్ టు థ్యాంక్ ద మీడియా పీపుల్ అండ్ ముఖ్యంగా పోలీస్ వాళ్ళు అండ్ వ్యూవర్స్ అందరూ అండ్ ఆల్సో ఫ్రమ్ ద మ్యూజిక్ ఫ్రటానిటీ మా కొలీగ్స్ కానీ మా సీనియర్స్ కానీ మా జూనియర్స్ కానీ ఎంతోమంది మీ అందరూ ప్రేమని మీరు నా మీద చూపించిన ఆ ప్రేమ ఆ కన్సర్న్ నేను ఇప్పటికీ నేను మర్చిపోను ఐఎమ్ సో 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 గ్రేట్ఫుల్ టు ఆల్ ద లవ్ అండ్ సపోర్ట్ యూ పీపుల్ గేవ్ టు మీ అండ్ మై ఫ్యామిలీ నమస్కారం నేను మీ కల్పన రాఘవేందర్ని న్యూస్లో మీడియాలో నా గురించి నా భర్త గురించి ఒక తప్పైన ఒక విషయం సర్కులేట్ అవుతుంది దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హ్యావ్ టు సే ఐఎమ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఈ ఏజ్లో నేను పిహెచ్డి చేస్తున్నాను ఎల్ఎల్బి చదువుకుంటున్నాను అన్నీ మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్ వల్ల సో చాలా విషయాలు చేస్తున్నాను అండ్ ఫర్ టుడేస్ మ్యూజికల్ ఇండస్ట్రీ ఐఎమ్ ట్రై టు అప్డేట్ మై సెల్ఫ్ ఐఎమ్ ట్రై టు డూ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కాన్సర్ట్స్ ఇవి అన్నీ స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్ర పడట్లేదు చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను సో డాక్టర్ దగ్గర ఇన్సోమ్నియా ఇష్యూస్కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్ ఆ పర్టికులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ పొజిషన్కి స్టేట్కి వెళ్ళిపోయాను కానీ మా హస్బెండ్ నేను మీ ముందు ఇట్లా జీవించి మళ్ళీ నేను మాట్లాడుతున్నానంటే ఏకైక కారణం మా హస్బెండ్ పడే కష్టం ఆయన నన్ను కాపాడడానికి ద రైట్ టైం హీ టుక్ ది హెల్ప్ ఆఫ్ ద పోలీస్ హీ ఇమ్మీడియట్లీ ఇన్ఫార్మ్ టు దెమ్ అండ్ ద మీడియా పీపుల్ అండ్ దే రియలీ రెస్క్యూడ్ మీ ఐ షుడ్ సే అండ్ నా ప్లీజ్ డోంట్ ట్రస్ట్ ఎనీ రాంగ్ న్యూస్ అండి నాకు పర్సనల్ ఇష్యూస్ ఏం లేదు దేవుడు దయ వల్ల ద బెస్ట్ థింగ్ దట్ హాస్ హ్యాపన్ టు మీ ఇస్ మై హస్బెండ్ ప్రసాద్ ప్రభాకర్ ఐఎమ్ సో బ్లెస్సడ్ టు హ్యావ్ హిమ్ ఇన్ మై లైఫ్ అండ్ ద బెస్ట్ థింగ్ నెక్స్ట్ బెస్ట్ థింగ్ ఇస్ మై డాటర్ దయా ప్రసాద్ నాకు అసలు ఏం పర్సనల్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఏం లేదండి దేవుడు దయవల్లో చాలా మంచిగా హ్యాపీగా ఉన్నాను మా ఫ్యామిలీ చక్కగా ఉన్నారు ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల మళ్ళీ కొంచెం ఇబ్బంది అయిపోయింది మళ్ళీ పాడడానికి మిమ్మల్ని సంతోష పెట్టడానికి ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఐమ్ జస్ట్ త్వరలోనే నేను నార్మల్కి వచ్చేస్తాను మీరందరూ నా కోసం ఎదురు చూస్తుంటారు అండ్ ఐ రియలీ హ్యావ్ టు థ్యాంక్ ద మీడియా పీపుల్ అండ్ ముఖ్యంగా పోలీస్ వాళ్ళు అండ్ వ్యూవర్స్ అందరూ అండ్ ఆల్సో ఫ్రమ్ ద మ్యూజిక్ ఫ్రెటర్నిటీ మా కొలీగ్స్ కానీ మా సీనియర్స్ కానీ మా జూనియర్స్ కానీ మీ అందరూ ప్రేమని మీరు నా మీద చూపించిన ఆ ప్రేమ ఆ కన్సర్న్ ఎప్పటికీ నేను మర్చిపోను ఐఎమ్ సో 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 గ్రేట్ఫుల్ టు ఆల్ లవ్ అండ్ సపోర్ట్ ఇవ్ పీపుల్ గేవ్ టు మీ అండ్ మై ఫ్యామిలీ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి